నమస్తే, welcome to Hit T V. నా పేరు నరేష్. పాకిస్తాన్ ఎప్పుడు ఇండియాతో పెట్టుకున్నా కూడా పాకిస్తాన్కి ఇండియా వేసే దెబ్బ కాకుండా ఇంకో దెబ్బ కూడా తాకుతుంది. గతంలో కూడా ఈస్ట్ పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్గా మారింది. East Pakistan nineteen seventy one యుద్ధం తర్వాత బంగ్లాదేశ్గా మారింది. అంటే పాకిస్తాన్ నుంచి ఒక ముక్క డివైడ్ అయింది. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్గా ఉన్నటువంటి ఇప్పుడు వెస్ట్ పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ ప్రాంతం బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా కావాలంటూ వాళ్ళు కూడా పాకిస్తాన్ పైన యుద్ధం చేసినారు. సో ఇప్పుడు వాళ్ళకు కూడా స్వాతంత్రం వచ్చింది. బలూచిస్తాన్ ఒక ప్రత్యేక దేశంగా ఈరోజు ఏర్పడింది. దానికి సంబంధించిన వార్త చూద్దాం. పాకిస్తాన్కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే భారత్ పాక్ మధ్య జరిగిన కాల్పులో ఆ దేశం తీవ్రంగా నష్టపోయింది. ఆపరేషన్ సింధూర్లో ఆర్మీ, వాయుసేనతో పాటు ఉగ్ర స్థావరాలపై సైతం ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో దాయాది పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. దీని నుంచి పాక్ తేరుకునే లోపే మూలిగే నగపైన తాడిపండు పడ్డ చందంగా అయింది పాక్ పరిస్థితి. భారత్ మెరుపుదాడుల గాయం ఇంకా మానకముందే పాకిస్తాన్కు మరో షాక్ తగిలింది. ఆ దేశానికి పశ్చిమాన ఉండే బులుచ్ తెగలవారు తాజాగా బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. బలూచిస్తాన్ ప్రజలు కూడా ఇటు ఇండియా పాకిస్తాన్తో యుద్ధం చేస్తుంటే, పాకిస్తాన్ ఇండియాతో యుద్ధం చేస్తుంటే, బలూచిస్తాన్ శత్రువుకి శత్రువు మిత్రుడు అనే విధంగా బలూచిస్తాన్ పాకిస్తాన్ వెళ్ళే ఆర్మీ వ్యాన్లని పేల్చేసింది. ఒకవైపు యుద్ధమే చేసింది అనుకోవాలి. మన భారత్లో జరిగిన కాల్పుల్లో కూడా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాల్గొని పాకిస్తాన్ పాకిస్తాన్పై బాంబుల వర్షం కురిపించింది. అయితే రెండు దేశాల మధ్య పంచాయతీ తారస్థాయికి చేరడంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యంతో కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన విషయం తెలిసిందే. ఇక గత కొన్నేళ్లుగా బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలంటూ పట్టుబడుతూ పాక్పై తిరుగుబాటు చేస్తున్నారు. సడన్గా ఎవ్వరూ ఊహించని విధంగా బుధవారం నాడు బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. ఇన్నాళ్ళ నిరీక్షణకు తెరపడిందంటూ ప్రాంతం వారు ఆనందాన్ని వెలబుచ్చారు. నిజంగా బలూచిస్తాన్ ప్రజలు చాలా వరకు చాలా వరకు వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. చాలా హ్యాపీగా వాళ్ళు ర్యాలీలు తీస్తున్నారు. ఇప్పుడు ఈ బలూచిస్తాన్ వాళ్ళకు వాళ్ళే స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. ఎందుకంటే అప్పుడు కూడా ఇటు పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్, మధ్యలో ఇండియా, అటు పాకిస్తాన్, ఎక్కడో ఏదో ప్రాంతం నుంచి ఉండి ఈ ప్రాంతాన్ని కూడా పాలించడం ఏంది అనే విధంగా ఆ బంగ్లాదేశ్ ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. వాళ్ళు అప్పుడు పోరాటం చేస్తున్నారు. సో స్వతంత్ర దేశంగా బలూచిస్తాన్ పాక్కు ఊహించని షాక్. స్వతంత్రం కోసం ఎన్నో ఏళ్ళుగా ఉద్యమం. పాకిస్తాన్ పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక ప్రావిన్స్ బలూచిస్తాన్ దీర్ఘకాలంగా స్వతంత్ర ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఉంది. పాక్ తమను ఎదగకుండా చేస్తుందనేది అక్కడి ప్రాంత ప్రజల వాదన. తమ సహజ వనరుల దోపిడీ, రాజకీయ హక్కుల కొరత విధిస్తుందని బులుచ్ తెగల వారు ఆవేదన వ్యక్తం చేశారు. సో ముఖ్యంగా వనరులు ఏవైతే రిసోర్సెస్ ఉంటాయో అవి తీసుకుపోవడం, రాజకీయ పరంగా కూడా వాళ్ళకు హక్కులు ఇవ్వకపోవడం, వాళ్ళని అణిచివేయడం, అనగదొక్కడం, ఇవన్నీ కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇక పాకిస్తాన్ సైన్యం నుంచి చేస్తున్న అణిచివేతలపై ఆరోపణలు చేస్తూ స్వతంత్ర దేశం కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. ఇక బిఎల్ఏ అనగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా ఉంది. మనకు లిబరేషన్ ఆర్మీ అంటే ఎక్కువగా గుర్తొచ్చేది అది శ్రీలంకలో ఉండే ఒక లిబరేషన్ ఉంది కదా. బిఎల్ఏ అనగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా ఉంది. ఇది పాకిస్తాన్ సైన్యం మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తూ స్వతంత్ర బలూచిస్తాన్ కోసం పోరాడుతుంది. ఈ క్రమంలోనే నేడు స్వతంత్ర దేశంగా అవర అవతరించినట్లు స్వయంగా ప్రకటించుకున్నారు కొద్దిసేపటి క్రితమే అది కూడా. ఇక విదేశీ అంబసీల ఏర్పాటుకు వినతి. బలూచిస్తాన్ స్వతంత్రం వచ్చినట్టుగా ప్రకటించడమే కాదు, అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు బలూచిస్తాన్ అనౌన్స్ చేయడం గమనార్హం. ప్రభుత్వం, పార్లమెంట్, ఇతరితర అన్నిటికీ రెడీ అంటూ పాక్ షాకింగ్ న్యూస్ చెప్పింది. క్వేటాలోకి కొత్త పార్లమెంట్ భవనం, నూతన ప్రభుత్వ ఏర్పాటుకు తాము కసరత్తు చేస్తున్నామని వెల్లడించింది. కొత్త పార్లమెంట్ జాతీయ చిహ్నానికి సంబంధించిన ఫోటోలతో పాటు జాతీయ గీతానికి సంబంధించిన వీడియోను బలూచిస్తాన్ రిలీజ్ చేసింది. వీళ్ళు చూడు, చిహ్నానికి సంబంధించిన ఫోటోలు, జాతీయ గీతం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. టైంకి రిలీజ్ చేసినారు. అంతే స్పీడ్తో తమ నూతన దేశానికి వచ్చేందుకు విదేశాలకు సైతం ఆహ్వానం పంపింది. భారత్ సహా ఇతర దేశాలు తమ బలూచిస్తాన్ దేశంలో ఎంబసీలు ఏర్పాటు చేసుకోవాలని బలూచిస్తాన్ కోరింది. వాళ్ళు పక్కా ప్రణాళికతో ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. సో బలూచిస్తాన్కి చెందినటువంటి మహిళ మొత్తానికైతే బలూచిస్తాన్ వాళ్ళ జెండా రెడీ చేసుకున్నారు, వాళ్ళకి సంబంధించిన జాతీయ గీతం రెడీ చేసుకున్నారు, విదేశాలకు ఎంబసీలు కూడా ఏర్పాటు చేసుకోవాలి మా బలూచిస్తాన్లోని ఆహ్వానం కూడా పలుకుతుంది. సో మొత్తానికి ఇది పాకిస్తాన్కి పెద్ద షాకింగ్ న్యూస్. సో పాకిస్తాన్ దీనిపైన పాకిస్తాన్ ప్రధాని ఏమంటారో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.